శ్వేతవన్ అనే అడవిలో మంచు దుప్పటి కప్పినట్లు ఉంది. ఆ అడవి మధ్యలో ఒక పెద్ద దేవదారు చెట్టు కొమ్మల్లో పక్షుల ఒక చిన్న అందమైన ప్రపంచం ఉండేది. రేణు పిచుక, దాని భర్త టునా, రేణు వాళ్ళ అమ్మ మరియు వారి చిన్న కూతురు మీనా పిచుక తమ చిన్న గూడులో సంతోషంగా నివసించేవారు. వారి జీవితం చాలా సాదాసీదాగా, ప్రేమ మరియు కిలకిలారావాలతో నిండి ఉండేది.
అమ్మా, ఈ రోజు నాకు మంచుతో చేసిన గుండ్రని లడ్డు కావాలి.
అరే నా బంగారు మీనా, ఇది తీపి లడ్డు కాదు, ఇది చల్లటి మంచు. అవును, ఒకవేళ నా టునా ఈరోజు త్వరగా మరియు చాలా ఆహారం తీసుకువస్తే నీకు తీపి నేరేడు పండు తినిపిస్తాను.
నా రేణు మరియు మీనా కోసం నేను మంచు కింద నుండి కూడా గింజలు వెతికి తెస్తాను. అమ్మా, నువ్వు గూటిని జాగ్రత్తగా చూసుకో.
మీరిద్దరూ కంగారు పడకండి. మీనా బాధ్యత, గూటి బాధ్యత నాది. కాకపోతే మీరిద్దరూ త్వరగా తిరిగిరండి. వాతావరణం అకస్మాత్తుగా మారవచ్చు.
రేణు మరియు టునా ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. మంచుతో కప్పబడిన ఆ ప్రపంచంలో ఆహారం కోసం బయలుదేరారు. రేణు మరియు టునా ఆహారం వెతుకుతూ అడవిలోని ఒక ఖాళీ ప్రదేశానికి చేరుకున్నారు. అప్పుడే వారి వెనక ఒక గ్రద్ద పడింది. మంచు వేగంగా కురవడం మొదలైంది.
రేణు, పరుగెత్తు! గద్ద!
టునగారు, మీరు కూడా వేగంగా ఎగరండి, లేకపోతే ఈ గద్ద మిమ్మల్ని తినేస్తుంది.
ఆ గ్రద్ద ముందుగా టునను పట్టుకుంది. టున ధైర్యంగా పోరాడాడు. కాని గ్రద్ద పట్టు చాలా గట్టిగా ఉంది. రేణు డేగను బ్రతిమిలాడుకుంది. కాని ఆ గ్రద్ద ఎదురుదాడి చేసి ఒక్క దెబ్బతో ఇద్దర్నీ గాయపరిచింది. కొద్ది క్షణాల్లోనే రేణు మరియు టునా ప్రాణాలు ఆ మంచులో కలిసిపోయాయి. గ్రద్ద తన వేటను తీసుకుని ఆకాశంలో మాయమైపోయింది. ఆ ప్రదేశంలో కేవలం రక్తపు మరకలు మరియు భారీగా కురుస్తున్న మంచు మాత్రమే మిగిలాయి. చీకటి పడింది. కానీ రేణు మరియు టునా తిరిగి రాలేదు. రేణు వాళ్ళ అమ్మ మనసు ఆందోళనతో నిండిపోయింది. అప్పుడే అడవిలోని ఒక గుడ్లగూబ వచ్చి జరిగినదంతా చెప్పింది. ఆ తర్వాత గుడ్లగూబ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
అయ్యో నా రేణు, నా టునా, మేము సర్వస్వం కోల్పోయాము.
అమ్మమ్మ, అమ్మా, నానెందుకు రాలేదు? నాకు చాలా ఆకలిగా ఉందమ్మమ్మమ్మ.
నా బిడ్డ, నీ తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళు నక్షత్రాలుగా మారిపోయారు. నువ్వు ఏడవకు మీనా, ఇప్పుడు నేనే మీకు అమ్మను, నాన్నను.
మీనా మరియు ఆమె అమ్మమ్మ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు.
మంచు కురవడం ఇంకా ఎక్కువైంది. బహుశా ప్రకృతి కూడా వారి బాధను చూసి ఏడుస్తున్నట్లుగా ఉంది. అర్ధరాత్రి దాటింది. ఆకలితో మీనాకు నిద్రపోమేదు.
అమ్మమ్మ, కడుపులో మంటగా ఉంది.
ఊరుకో నా మీనా, నేను ఇప్పుడే వస్తాను.
చలికి వణుకుతున్న ఆ ముసలి పిచ్చుక మీనా కోసం ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని గూడు నుండి బయటకు వచ్చింది. మంచు ఎంత ఎక్కువగా ఉందంటే దారి కనుక్కోవడం కూడా కష్టమైపోయింది. అప్పుడే ఆమెకు దూరంగా మంచులో ఒక పెద్ద నీడ కనిపించింది. అది ఆ గ్రద్ద. బహుశా మళ్లీ వేట కోసం తిరిగి వచ్చి ఉంటుంది.
ఓ దేవుడా, ఇది మళ్ళీ వచ్చేసింది. నేను కనుక అరిస్తే మీనా కూడా చనిపోతుంది.
ఆమె వేగంగా తిరిగి గూటిలోకి పరుగెత్తింది.
మీనా, త్వరగాలే, మనం ఇక్కడ్నుండి పారిపోవాలి. అది ఆ గద్ద వచ్చేసింది.
వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళు పారిపోగానే ఆ గద్ద అక్కడికి వచ్చింది. చివరికి నేరుగా తన తలను గూటిలో పెట్టింది. అది అక్కడ ఇరుక్కుపోయింది.
ఆ ఇద్దరు ఎక్కడికెళ్లారు? నా పట్టు నుండి తప్పించుకోలేరు. ఇదేంటి, నేనిక్కడ ఇరుక్కుపోయాను. ఇప్పుడు నేనేం చేయాలి? ఒక పని చేస్తాను. ఈ గూటిని విరగ్గొట్టేస్తాను.
ఆ తర్వాత గద్ద ఆ గూటిని విరగ్గొట్టడం మొదలుపెట్టింది. కాసేపటి తర్వాత ఆ గద్ద గూటిని పగలగొట్టి బయటకు వచ్చింది.
వాళ్ళు తప్పించుకున్నారు, కానీ ఈసారి నేను ఏ పక్షిని వదిలిపెట్టను.
ఆ తర్వాత అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మమ్మ మరియు మీనా మంచులో దిక్కుతోచక తిరగడం మొదలుపెట్టారు. మంచు మరియు చల్లటి గాలి ఎంత ఎక్కువగా ఉందంటే వారి చిన్న రెక్కల్లో బలం ఉండట్లేదు. ఆకలి మరియు భయంతో వారి పరిస్థితి దారుణంగా ఉంది. దగ్గర్లోని ఒక చెట్టు మీద గౌరీకాకి మరియు బాలూకాకి ఉంటున్నారని వారికి గుర్తుకు వచ్చింది.
అమ్మా, మనం గౌరీకాకి ఇంటికి వెళ్దాం. ఆమె మనకు పాత పరిచయస్తురాలు, తప్పకుండా సహాయం చేస్తుంది.
వారు బాలూకాకి మరియు గౌరీకాకి చెందిన పెద్ద సురక్షితమైన గూటి దగ్గరకు చేరుకున్నారు.
గౌరీ, బాలు బాబు దయచూపండి. గద్ద నా సర్వస్వాన్ని లాగేసుకుంది. మీనా ఆకలితో ఉంది. దయచేసి ఈ రాత్రికి మాకు మీ గూటిలో ఆశ్రయమివ్వండి.
రేణు వాళ్ళ అమ్మ. ఇది కాకుల గూడు, ఏమీ ధర్మశాల కాదు. ఇక్కడ పిచ్చుకలకి ఏం పని? వెళ్ళండి ఇక్కడ్నుండి.
అవును, పైగా మీ ఇద్దరినీ ఇక్కడ చూసి ఆ గద్ద ఎక్కడ మా గూటి మీద దాడి చేస్తుందో. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. శత్రువు నుండి తప్పించుకుని వచ్చారు కాబట్టి మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి.
గౌరీ మరియు బాలు కాకులు నిర్దాక్షిణ్యంగా వారిద్దరినీ తమ గూటిలో నుండి బయటకు గెంటివేశారు. పాపం అమ్మమ్మ మరియు మీనా మళ్లీ మంచులోకి వచ్చేశారు. నిరాశతో వారిద్దరూ ఒక చెట్టు కింద మంచులో తడవసాగారు.
చల్లటి గాలి వారి చిన్న శరీరాలను గడ్డకట్టించేలా ఉంది.
అమ్మమ్మ, వీళ్ళు ఎందుకింత చెడ్డవాళ్ళు?
అమ్మా, ఈ ప్రపంచంలో అందరూ మంచివాళ్ళు ఉండరు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక వారి అంతం ఖాయమని అనిపించింది. అమ్మమ్మ పిచ్చుక మరియు మీనా దాదాపు స్పృహ కోల్పోయి మంచులో పడి ఉన్నారు. అప్పుడే అడవి గుండా వెళ్తూ పావురం మరియు ప్రియా పావురం తమ కొడుకు జగ్గు కోసం ఆహారం తీసుకుని ఇంటికి తిరిగి వెళ్తున్నారు.
అరే, ఇదెవరు? రేణు వాళ్ళ అమ్మ మరియు మీనా, మీరిద్దరూ ఇక్కడ మంచులో ఉన్నారా?
ఓ దేవుడా, ఏమైంది రేణు వాళ్ళమ్మ? మీరు పూర్తిగా గడ్డకట్టుకుపోయావు.
గద్ద అది రేణు మరియు టునలను చంపేసింది. ఆ కాకులు తరిమి కొట్టాయి.
ఆ స్వార్థపు కాకులకు నేను బుద్ధి చెప్తాను. ప్రియా, వెంటనే వీళ్ళని త్వరగా మన ఇంటికి తీసుకెళ్ళు.
దయగల ఆ మగపావురం అమ్మమ్మ పక్షిని మరియు ప్రియా పావురం మీనాను తమ వీపుపై కూర్చోబెట్టుకుని వేగంగా తమ వెచ్చని మరియు సౌకర్యవంతమైన గూటి వైపు ఎగిరిపోయారు. పావురం మరియు ప్రియా ఇంటికి చేరుకోగానే వారు మంట వెలిగించి అమ్మమ్మ పిచ్చుకకి మరియు మీనాకు వెచ్చదనాన్ని ఇచ్చారు. ప్రియా వెంటనే మీనా కోసం తీపి నేరేడు పండ్లను ఏర్పాటు చేసింది.
ప్రియా పిన్ని, ఇవి ఎంత తీయగా ఉన్నాయో.
తిను నా బంగారు తల్లి, నువ్విప్పుడు పూర్తిగా సురక్షితంగా ఉన్నావు. జగ్గు, నీ కొత్త చెల్లికి ఆడుకోవడానికి నీకు ఇష్టమైన రాయిని చూపించు.
సరే అమ్మా. రా మీనా, నేను నీకు చూపిస్తాను.
పావురం బాబు, ప్రియా అమ్మ, మీరిద్దరూ నా ప్రాణాన్ని, నా మనవరాలి ప్రాణాన్ని కాపాడారు. మీరు దేవులలా వచ్చారు.
అమ్మగారు, మనమంతా ఈ అడవిలో ఒక కుటుంబం. కష్ట సమయాల్లో మనం ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఇక ఈ జీవితానికి అర్థమేముంది? ఈ మంచు తుఫాను తగ్గే వరకు మీరు హాయిగా ఇక్కడే ఉండండి.
ఈ విధంగా చిన్నారి, మీనా, పిచ్చుక మరియు ఆమె అమ్మమ్మ ప్రాణాలు దక్కాయి. ఆ మంచు రాత్రిలో వారు స్నేహం మరియు దయ అనే నిజమైన వెలుగును చూశారు. అది వారిని జీవితంలోని అతిపెద్ద కష్టం నుండి బయటపడేసింది. మంచు తర్వాతి ఉదయం కొత్త ఆశ మరియు నమ్మకం అనే సూర్యకాంతిని తీసుకువచ్చింది.
ఒకానొకప్పుడు ఒక అందమైన అడవి ఉండేది. అదే అడవిలోకి పావురం, దాని భార్య ప్రియా మరియు వారి కొడుకు నివసించటానికి వచ్చారు. వారు చాలా పేదవారు.
పావురం సోదరుడా, ఈ అడవికి కొత్తలా ఉన్నావు. ఇంతకుముందు ఎప్పుడు నిన్ను ఇక్కడ చూడలేదు.
అవునవును, నేను ఈరోజే నా కుటుంబంతో కలిసి ఈ అడవికి వచ్చాను. నేను వీలైనంత త్వరగా నా గూడు కట్టుకోవాలి.
గూడా? అయ్యో, ఈ బాలు ఉండగా నువ్వు గూటిలో ఎందుకుంటావు? నా దగ్గర సొంత ఇల్లు ఉంది. నువ్వు నా ఇంటిని అద్దెకు తీసుకోవచ్చు.
కానీ నేను ఒక పేద పావురాన్ని. నీ ఇంటిని అద్దెకు తీసుకునేంత గింజలు నేను ఇవ్వలేను.
ఈ పక్షులన్నీ అద్దె మాట వినగానే ఎందుకంతలా భయపడతాయో ఏమో. పావురం, నా ఇంటి అద్దె వింటే నువ్వు ఆశ్చర్యపోతావు. అంతేకాదు, నువ్వు చాలా సంతోషిస్తావు కూడా.
సరే అయితే, నీ ఇంటి అద్దె ఎన్ని గింజలో నాకు చెప్పు.
పావురం, 1000 కాదు, కేవలం 100 గింజలు మాత్రమే నా ఇంటి అద్దె.
ఏంటి, కేవలం 100 గింజలేనా? నిజంగానా?
బాలుకాకి పావురం మరియు దాని కుటుంబాన్ని తీసుకుని తన రెండవ ఇంటికి తీసుకెళ్తుంది.
ఇంత పెద్ద ఇల్లు! బాలుకాకి, నువ్వేమైనా పిచ్చోడివి కాదు కదా? ఇంత పెద్ద ఇంటిని కేవలం 100 గింజల అద్దెకే ఇస్తున్నావు.
అరే పావురం, ముందు లోపలికి నడు.
బాలుకాకి, ఈ ఇంట్లో ఏదైనా దెయ్యంగాలుందేమో.
అవునండి, అలాగే ఉండి ఉంటుంది. అందుకే ఈ ఇల్లు ఇంత తక్కువ అద్దెకు దొరుకుతోంది.
ఏమైంది పావురం? నువ్వు భయపడుతున్నావు, నీ భార్యను కూడా భయపెడుతున్నావు. నేను చాలా దయగల పక్షినని నీకు తెలియదేమో. ఇలాంటి పేద పక్షులకు సహాయం చేయటం అంటే నాకు చాలా ఆనందం.
అద్భుతం! ఈ రోజుల్లో నీలాంటి మంచి కాకులు చాలా అరుదుగా కనిపిస్తాయి.
నా పని అయిపోయింది. మొత్తానికి ఈ అమాయకపు పావురాన్ని నా వలలో వేసుకున్నాను.
ఆ తర్వాత పావురం బాలుకాకి యొక్క ఆ ఇంటిని అద్దెకు తీసుకుంటుంది. బాలు ఆ పావురానికి తన ఇంటిని అద్దెకు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఎంత గట్టిగా ఎంత బావుందో ఈ ఇల్లు కదండి. ఇక మనం ఎప్పుడూ ఈ ఇంట్లోనే ఉందాం.
కిక్కీ కూడా తన కొత్త ఇంటిని చూసి చాలా సంతోషపడ్డాడు.
చూడండి, మన కొడుకు ఎంత సంతోషంగా ఉన్నాడో. ఆ కాకి మనకు చాలా పెద్ద సంతోషాన్ని ఇచ్చింది. లేకపోతే మనలాంటి పేద పక్షులు ఇంత పెద్ద ఇంట్లో ఉండాలని కేవలం ఊహించుకోగలము అంతే.
పావురం కుటుంబం చాలా హాయిగా బాలు ఇంట్లో నివసిస్తూ ఉంది. అలా ఒక నెల గడిచిపోతుంది. ఒకరోజు బాలుకాకి బన్నీకాకిని తీసుకుని పావురం ఇంటికి వస్తుంది. బన్నీకాకి సామాన్యుడు కాదు, అడవికి ముఖ్యాధికారి.
పద పావురం, నెల పూర్తయింది. త్వరగా నా అద్దె ఇవ్వు.
నువ్వు ఇక్కడికి వచ్చే శ్రమ ఎందుకు తీసుకున్నావు? నేనే నీకు అద్దె ఇవ్వటానికి వస్తున్నాను కదా. సరేగాని బాలు, నువ్వు అద్దె తీసుకోవటానికి వచ్చావు కదా, మరి అడవి ముఖ్యాధికారిని ఎందుకు వెంట తీసుకొచ్చావు?
పద పద, త్వరగా బాలు, ఇంటి అద్దె ఇవ్వు.
అవునవును, నేను ఇప్పుడే 100 గింజలు తెచ్చిస్తాను.
ఏంటి 100 గింజలా? ఏం మాట్లాడుతున్నావు? నన్ను పిచ్చోడ్ని అనుకున్నావా? నేనేమీ పిచ్చోడ్ని కాదు. ఇంత పెద్ద, ఇంత మంచి ఇంటిని నీకు 100 గింజలకు అద్దెకిస్తానా? మర్యాదగా నా 1000 గింజల అద్దె ఇవ్వు, లేకపోతే బాగుండదు.
ఏవండి, ఒకవేళ గింజలు మనం ఎక్కడ నుండి తేగలం?
ఈ ఇల్లు బాగుందని నేను ఒప్పుకుంటాను. కానీ ఈ ఇంటి అద్దె 1000 గింజలు మాత్రం ఉండదు.
ముఖ్యాధికారి గారు, ఈ ప్రియ చాలా ఎక్కువగా మాట్లాడుతోంది. ఒక పని చేయండి, దాని పిల్లనే ఎత్తుకెళ్ళండి.
త్వరగా కానివ్వు పావురం, లేకపోతే కర్రతో కొట్టి కొట్టి నీ నడుము విరగ్గొడతాను.
వద్దు వద్దు, ఇలా చెయ్యకు బాలు. నేను నిన్ను చాలా దయగల పక్షి అనుకున్నాను. కాని నువ్వు చాలా దుర్మార్గపు కాకివి.
నాకు ఈ చెత్తవాగుడు వద్దు. గింజలివ్వు, గింజలు.
నాకు కొంచెం సమయం ఇవ్వు. ఈ సాయంత్రం కల్లా నీ గింజలు నీకు ఇచ్చేస్తాను.
పావురం పాపం చాలా కంగారు పడింది. అది తన చిన్న పొలాన్ని గుడ్లగూబకు అమ్మేస్తుంది.
ఇవిగో నీ గింజలు. నీ ఇల్లు నీ దగ్గరే ఉంచుకో. నాకు నీ ఇల్లు వద్దు.
మా నాన్నను దోచుకున్నావు కదా, చూడు, దీనికి నీకు తప్పకుండా శిక్ష పడుతుంది.
పావురం పాపం తన కుటుంబాన్ని తీసుకుని తిరిగి ఆ అడవిని వదిలి వెళ్ళిపోతుంది.
పాపం పావురం తన పొలాన్ని పోగొట్టుకున్నాడు. నా ఇంటి నుంచి కూడా వెళ్ళిపోయాడు. పావురంతో ఆడుకోవడం భలే మజాగా అనిపించింది. ఇదిగో బన్నీ, నీ గింజలు. ఇలాగే పక్షులను మోసం చేసి మనం చాలా ధనవంతులమైపోతాం.
ఒక వారం తర్వాత రేణుపిచ్చుక తన కొడుకు కుక్కూతో ఆ అడవిలోకి వస్తుంది.
దొరికింది దొరికింది, నాకు కొత్త వేట దొరికింది.
బాలు పరుగెత్తుకుంటూ ఆ పిచ్చుక దగ్గరికి వెళ్తుంది.
బాలు అన్నయ్య, ఈ అడవిలో నాకు ఒక చిన్న గుడిసె అద్దెకు దొరుకుతుందా?
వద్దు వద్దు, నేను నిన్ను గుడిసెలో ఉండనివ్వను. పిచ్చుక చెల్లి, నువ్వు నా పెద్ద ఇంటిని అద్దెకు తీసుకోవచ్చు.
కానీ కాకి అన్నయ్య, నా పరిస్థితులు బాగాలేవు. నేను మీ పెద్ద ఇంటిని అద్దెకు తీసుకోలేను.
అరే, ముందు అద్దె ఎంతో విను. నా ఇంటి అద్దె 100 గింజలలే.
కేవలం 100 గింజలేనా? కాకి అన్నయ్య, మీకు చాలా ధన్యవాదాలు. ఇక నేను తప్పకుండా మీ ఇంట్లోనే ఉంటాను.
ఇక బాలుకాకి రేణుపిచ్చుకను కూడా మోసం చేసి దానికి తన ఖరీదైన ఇంటిని అద్దెకు ఇస్తుంది. ఆ పిచ్చుక తన కొడుకు కుక్కూతో చాలా హాయిగా బాలుకాకి ఇంట్లో నివసిస్తూ ఉంటుంది. మళ్ళీ అలాగే మరో నెల గడిచిపోతుంది. బాలుకాకి ఎప్పటిలాగే బన్నీకాకిని తీసుకుని అద్దె వసూలు చేయడానికి రేణుపిచ్చుక దగ్గరికి వస్తుంది.
పద పద, త్వరగా 1000 గింజల అద్దె బయటకు తీయి. నా దగ్గర ఎటువంటి సాకులు చెల్లవు.
బాలు, నువ్వు ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నీ ఇంటి అద్దె 1000 గింజలు కాదు, కేవలం 100 గింజలే.
అరే, నేనేమైనా పిచ్చోడినా? నా ఇంట్లో చిన్న భాగాన్ని కూడా నేను ఎప్పటికీ 100 గింజలకు అద్దెకి ఇవ్వను.
ఏ పిచ్చుక, త్వరగా డబ్బులు తీయి, లేకపోతే నీ కొడుకుని ఎత్తుకెళ్తాం.
నీ బెదిరింపులు నీ దగ్గరే ఉంచుకో బన్నీ దొంగ.
అరే, నేను ముఖ్యాధికారిని కాదు, ఒక దొంగనని దీనికెలా తెలిసింది?
నేను ఎవరో నీకు తెలుసా? నేను అసలైన ముఖ్యాధికారికి స్నేహితురాల్ని. ముఖ్యాధికారి గారు, రండి.
అప్పుడు ఆ గద్ద ముఖ్యాధికారి అక్కడికి వస్తాడు. వారిద్దర్నీ బాగా చితకబాదుతాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు దొంగ కాకులు అడవిని వదిలి పారిపోతారు. చాలా రోజుల నుండి రేణు పిచ్చుక గూడు అక్కడక్కడ విరిగిపోయి ఉంది. తను దాన్ని బాగు చేయడానికి ప్రయత్నించేది, కానీ తనకు అసలు సమయం దొరికేది కాదు. ఇంకా అడవిలో వర్షం వల్ల పాపం రేణు పిల్లలు నిద్రపోలేకపోయేవారు.
మీనా, కుక్కు, నేను సాయంత్రం ఇంటికి తొందరగా తిరిగి వస్తాను. తర్వాత మనం అందరం కలిసి గూడుని బాగు చేసుకుందాం.
అమ్మా, రాత్రి వర్షం పడుతున్నప్పుడు నాకు చాలా చలి వేసింది.
పిల్లలు, ఏమైనా సరే ఈరోజు నేను గూడుని బాగు చేసే తీరుతాను.
ఇలా అనుకుంటూ అమ్మ పిచ్చుక ఇంటి నుండి బయటకు వెళ్తుంది. తను రోజంతా తిరుగుతుంది. తర్వాత కాసేపటికి అమ్మ పిచ్చుకాకి గింజలు దొరుకుతాయి.
రేణు, ఈరోజు నువ్వు వట్టి గింజలే తీసుకువెళ్తున్నావా? ఇంకా చాలా సమయం ఉంది కదా. మనం ఇంకాస్త ముందుకు వెళ్దాం. బహుశా ఏదైనా తీపి పండు దొరకవచ్చు.
వద్దు గౌరీ, నా గూడు అక్కడక్కడ విరిగిపోయి ఉంది. ఈరోజు సాయంత్రం నేను నా గూడుని బాగు చేసుకోవాలి.
రేణు ఆ గింజలు తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతుంది.
పిల్లలు, మీరిద్దరూ ఈ గింజలు తినండి. అంతలోపు నేను అడవి నుండి గడ్డి పోగు చేసి తీసుకువస్తాను. తర్వాత మనం అందరం కలిసి గూడుని బాగు చేద్దాం.
అమ్మా, నువ్వు చాలా చేయాల్సి వస్తుంది కదా.
మీనా, అమ్మ నాన్న తమ పిల్లల కోసం ఏదైనా చేస్తారు.
కొంచెం కొంచెంగా పిచ్చుక ఎండుగడ్డిని పోగు చేస్తుంది. ఇంకా దానిని మూటలా కట్టి తనతో తీసుకొని వెళ్తుంది. దారిలో తనకు ఒక పావురం కనిపిస్తుంది. ఆ పావురం పక్షితో ఇలా అంటుంది.
రేణు, ఈ గడ్డి నువ్వు నాకిచ్చేయ్. ఈ గడ్డి అవసరం నాకు చాలా ఉంది. ఎందుకంటే లూసీ గుడ్డులో నుండి పిల్ల బయటకు వచ్చింది. దానికోసం గూడు అవసరం ఉంది. నేను ఈ గడ్డితో దానికోసం గూడు కడతాను. మా ఇంట్లో అయితే ఒకే ఒక్క గూడు ఉంది.
కాని పావురమన్నా, నా ఇల్లు అక్కడక్కడ విరిగిపోయి ఉంది. రాత్రంతా నా పిల్లలకి చలివేస్తుంది.
రేణు, నా బిడ్డ ఇంకా చాలా చిన్నది. దానికి గూడు అవసరం చాలా ఉంది. నేను నీకు రేపు తప్పకుండా సహాయం చేస్తాను.
పిచ్చుక తను తెచ్చిన గడ్డిని పావురానికి ఇచ్చేస్తుంది. ఇంకా ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి వస్తుంది.
అమ్మా, ఏమైంది? నీకు ఎండుగడ్డి దొరకలేదా?
గడ్డి దొరికింది మీనా, కానీ దారిలోలో పావురం తీసుకువెళ్ళాడు. అతని కొడుకుకి ఇప్పుడు గూడు అవసరం చాలా ఉందంట. నేను నా ఎండు గడ్డి అతనికిచ్చేశాను.
రాత్రి అవుతుంది. రాత్రి అవ్వగానే అడవిలో జోరుగా వర్షం మొదలవుతుంది. ఆ రాత్రి పిచ్చుకా పిల్లలు ఎట్లాగోలా గూడులో పడుకొని ఉన్నారు.
అరే, ఇదేంటి? వర్షం నీరు చుక్క చుక్కగా గూడులోకి వస్తోంది. వర్షం నీళ్ల వల్ల నా పిల్లలు జబ్బు పడతారు. నేను ఏదో ఒకటి చెయ్యాలి.
ఇలా అనుకుంటూ అమ్మ పిచ్చుక రాత్రంతా తన రెక్కలతో పిల్లల మీద వర్షం నీరు పడకుండా కాపాడుతుంది. అలాగే తెల్లవారుతుంది. రాత్రంతా పిచ్చుక వర్షంలో తరవటం వల్ల ఉదయాన్నే దాని ఆరోగ్యం క్షీణిస్తుంది.
అమ్మా, నీకేమైంది? నువ్వు బాగానే ఉన్నావు కదా?
అమ్మా, నాకు ఆరోగ్యం బాగోలేదు. నువ్వు ఇంటి బయట కూర్చో. ఎవరైనా వచ్చేపోయే పక్షిని సహాయం అడుగు. వాళ్ళు నాకు మూలికలు తెచ్చిస్తారు.
తర్వాత ఇద్దరు పిల్లలు ఇంటి బయట కూర్చుంటారు. అప్పుడే అక్కడికి పావురం వస్తుంది.
పావురం, పావురం అంకుల్, మాకు సహాయం చేయండి. మా అమ్మకి ఒంట్లో బాగోలేదు.
మీనా, నేను మీ వైపే వస్తున్నాను.
తర్వాత పావురం పిల్లలతో పాటు ఇంటి లోపలి వెళ్తుంది.
రేణు, నిన్న నువ్వు నాకు ఎండుగడ్డి ఇవ్వకపోయి ఉంటే నా చిన్న కొడుకు జబ్బు పడేవాడు.
పావురమన్నా, మంచి పనయింది నువ్వు వచ్చావు. నాకు ఆరోగ్యం అస్సలు బాగోలేదు. నా పిల్లలకి ఎగరడం రాదు. నువ్వు అడవికి వెళ్ళి నా కోసం జ్వరం తగ్గించే మూలికలు తీసుకునిరా.
రేణు, నువ్వు కంగారు పడకు. కష్టాల్లో స్నేహితులే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు.
ఇలా చెప్పి పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ప్రియా, రేణుకి చాలా జ్వరంగా ఉంది. నువ్వు దానికోసం అడవి నుండి మూలికలు తీసుకురా. నేను దానికోసం ఎండుగడ్డి తీసుకువస్తాను.
ఎండుగడ్డి ఎందుకండి? మన ఇంట్లో గూళ్ళున్నాయి కదా.
నిన్న కొత్తగూడు కట్టడం కోసం నేను రేణు దగ్గర ఎండుగడ్డి తీసుకున్నాను. ఈ రోజు నేను రేణుగూడుని బాగుచేయాలి.
తర్వాత ప్రియా పిచ్చుక కోసం మూలికలు తేవడానికి అడవికి వెళ్తుంది. ఇంకా తన భర్త పావురం ఎండు గడ్డి తేవడానికి అడవికి వెళ్తాడు.
రేణు, నువ్వు ఈ మూలికల మందు తాగు. నేను మా ఆయన పావురాన్ని చూస్తాను.
కానీ ప్రియా, పావురమన్నా ఎక్కడున్నారు?
వారు నీ గూడుని బాగు చేయడానికి ఎండుగడ్డి కోసం అడవికి వెళ్ళారు.
పావురం కూడా ఎండు గడ్డి తీసుకుని వస్తాడు. తర్వాత పావురం ఇంకా తన భార్య కలిసి పిచ్చుకా గూడుని బాగుచేస్తారు.
రేణు, నువ్వు కంగారు పడకు. ఈ రాత్రి భోజనం కోసం నా తరఫున ఈ తీపి పండు తీసుకో.
మీలాంటి మంచి స్నేహితులు ఇంకా పొరుగువారు ఉన్నవారికి ఇంకా చింత ఎందుకు?
రేణు, మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది.
ఇవన్నీ రేణు పిల్లలు ఇద్దరు వింటున్నారు. ఇంకా కష్టాల్లో ఉన్నవారికి ఎలా సహాయం చేయాలో వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఈ విధంగా పిచ్చుక ఇంకా తన స్నేహితుడు పావురం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా ఉండటం మొదలుపెట్టారు.